స్టాలిన్, తను నిన్నటి నుంచి అన్నం తినలేదు.
ఏ ఎందుకు?
ఎందుకు తినాలి?
ఎందుకు తినాల? బతకడానికి.
ఎందుకు బ్రతకాలి?
తప్పదుగా, పుట్టినందుకు.
ఎందుకు పుట్టించావని రోజు ఆ దేవుణ్ణి అడుగుతున్నాను.
హలో, నిన్న ఐఏఎస్కి ఆన్సర్స్తో ప్రిపేర్ అవ్వమంటే క్వశ్చన్స్ రెడీ చేస్తున్నావా?
నా లైఫే ఒక క్వశ్చన్ అయింది. నిన్న బజార్లో వెళ్తుంటే ఒకడు నా మెడ చూసి,
కాళిదాసే కవిత్వం వినిపించాడా?
మీ మెడ ఖాళీగా ఉంది టూలెట్టా అంటూ క్వశ్చన్ వేశాడు. నిన్న సంచి తీసుకుని వెళ్తుంటే పక్కింటి పిన్ని గారు,
రైతు బజార్కి వెళ్తున్నావా అన్నారా?
లేదు ఎంతకాలం ఒక మగాడితో కలిసి ఉంటావమ్మా, అసలు మీ ఇద్దరి మధ్య వ్యవహారం ఏంటి, నువ్వు ఆయన నుంచుకున్నావా లేక ఆయన నిన్నుంచుకున్నాడా అంటూ క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసింది. మీరేమో ఎప్పుడు చదవాలంటారు. చుట్టూ ఇంతమంది కామెంట్స్ చేస్తుంటే I can't concentrate on studies. నేను కాన్సన్ట్రేట్ చేయాలంటే వీళ్ళందరి కామెంట్స్ ఆగాలి. వీళ్ళందరి నోళ్ళు ముయించాలంటే దానికి మన పెళ్ళే పరిష్కారం.
స్వప్న, నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, నా లైఫ్ బుక్లో పెళ్లి చాప్టర్ లేదని. అన్నం తినిపించే చేతిలోనే అన్యాయాన్ని ఎదిరించే చూపుడు వేలుంటుంది. నేను అన్యాయాన్ని ఎదిరించడం కోసమే బతుకుతున్నాను. ఎక్కడో పుట్టాను, ఈ ఎదురీతలు ఎక్కడో పోతాను. పోయేవాడు కోసం ఆశ పెట్టుకోవడం అనవసరం స్వప్న, Please.
మరి తనేమవుతుంది?
బుద్ధిగా చదివితే ఐఏఎస్ సెలెక్ట్ అవుతుంది, కలెక్టర్ అవుతుంది.
తర్వాత తర్వాత
తర్వాత ఏంటి, ఒక బాధ్యత గల ఆఫీసర్ అయి ప్రజలకు సేవ చేస్తుంది.
ఆ తర్వాత
ఏంటా తర్వాత ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసుకుంటుంది, అంతేగా.
ఆ ఎవరో ఒకరు నువ్వెందుకు కాకూడదు? కూడదు అనుకున్నప్పుడు తననెందుకు కాపాడాలి? గాలికి కొట్టుకుపోతున్న తన జీవితాన్ని ఎందుకు చేతుల్లోకి తీసుకున్నావు? ఎందుకు చదివిస్తున్నావు? అసలు ఎందుకు ఇంత శ్రద్ధ చూపిస్తున్నావు?
తర్వాత మాట్లాడుకుందాం.
అదేం కుదరదు, జడ్జిమెంట్ ఇప్పుడే చెప్పాలి. అడుగుతుంటే ఎంగిల్ ప్లేట్ చేతిలో పెట్టి వెళ్తాడేంటి?
మగాడు తను తిన్న ప్లేటు ఎవరి కోసం వదిలి వెళ్తాడు?
భార్య కోసం.
ఎప్పుడూ తన కంచాన్ని తనే కడుక్కునే ఆయన ఈ రోజు ఈ కంచం ఎవరి కోసం వదిలి వెళ్లారు? నా కోసమేగా.
స్వప్న, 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 స్వప్న.
Stalin, stop it!
ఎవరు పంపారు చెప్పరా?
Stalin, stop it!
చెప్పరా?
Stop it! Stop it!
He tried to kill me.
ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయి.
No.
Constables, take him away.
ఎవరు పంపారు అడగండి ఆయన్ని. ఏయ్, నన్ను ఎందుకు లాక్కున్నారా? ప్రసాద్, వాడు నన్ను మర్డర్ చేయడానికి అటెంప్ట్ చేశారు. వాడిని అడుగు. Bahadur, don't live. Bahadur, he tried to kill me. నన్ను ఎందుకు లాక్కున్నారా? ఎవరు పంపారు అడగండి ఆయన్ని.
బహదూర్, నువ్వు వెళ్ళి స్టాలిన్ గొడవ చేయకుండా చూడు. వెళ్ళు.
స్వప్న, కళ్ళు మూసుకో. Close your eyes. కళ్ళు మూసుకో. Close your eye. ఇప్పుడు చూడు.
ఏంటిది?
తీసి చూడు.
బ్యూటిఫుల్. ఏంటి మీకు ఆరెంజ్ కలర్ అంటే అంత ఇష్టమా?
నువ్విష్టం, నీకు చీర కొనివ్వడం ఇష్టం.
ఇప్పుడేం పండగ కూడా కాదే.
జీతం మీద బతికే పోలీసు వాడికి పెళ్ళానికి చీర కొన్నప్పుడే పండగ.
నా కోసం తెచ్చారా? ఈరోజు పేడే కూడా కాదే. ఎరియర్స్ ఏమైనా ఇచ్చారా?
ఇదే రోజు సంవత్సరం క్రితం మొదటిసారి నిన్ను చూసినప్పుడు ఆకాశం ఈ రంగులోనే ఉంది. అందుకే ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో ఈ చీర కొనాలని ఆశపడ్డాను. కానీ ఎప్పుడో రావాల్సిన అరియర్స్ రాక, చీర కొనలేక, పైకి చెప్పుకోలేక, కోరిక దాచుకోలేక, ఏం చేయాలో తెలియక నేను
చివరికి సిగరెట్లు మానేసి చీర కొన్నారనమాట.
అలా కాదు, బోనస్ ఇవాళే తీసుకున్నాను, వచ్చింది. I mean arrears ఇవాళే వచ్చింది నాకు. ఇది
మీకు అబద్ధం చెప్పడం కూడా రాదండి. మీరు నా కోసం వద్దండి, ప్లీజ్.
నీకోసమే. Because I love you. I love you Swapna. I love you. I love you Swapna.
ప్రాణాలు తీసుకోవాలని పారిపోతున్న నన్ను కాపాడి నాకు కొత్త జీవితాన్ని ఇచ్చారు. మీ శ్రీమతిగా ఇంతకు మించిన బహుమతి ఇంకేముంది? మీ సహచర్యం చాలండి. నాకు ప్రామిస్ చేస్తారా?
ఏంటది
నాకు చీర కొనాలని మీకు అనిపిస్తే
అనిపిస్తే
అప్పుడు
అప్పుడు
నాకు ముద్దివ్వండి చాలు. నా కోసం మీరేం మానక్కర్లేదు.